ప్రజల ఆరోగ్య హక్కు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ప్రారంభం కాబోతుంది.
ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి మన పత్రికా విలేకరులు, ఆ తర్వాత దేశం సుధాకర్ రెడ్డి గారు మన డోన్ నియోజకవర్గానికి పార్టీ తరఫున అబ్జర్వర్ గా కొత్తగా నియమింపబడ్డారు కాబట్టి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఈ మధ్యలోనే ఒక పదహైదు రోజుల నుంచి గమనిస్తూ ఉంటాం, ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ గురించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనము వ్యతిరేకిస్తూ, అంటే ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్న విషయం కూడా మీరందరూ కూడా టీవీలలో, మీడియాలో, సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, అసలు గొప్ప గొప్ప పోస్టులలో ఉన్నారు. ఏది ముఖ్యమంత్రి, health minister, home minister, medical కాలేజీలే లేవంటారు. ఇది ఎక్కడ లేదా మెడికల్ కాలేజీ? నంద్యాల మెడికల్ కాలేజ్ కట్టలేదా? ఏలూరులో కట్టలేదా? రాజమండ్రిలో కట్టలేదా? ఇదేందో ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పుడు రన్ అవుతున్నాయి, లేవంటారు. ఈ ఎట్లా చెప్పాలి వీళ్ళతో అని. రెండు తయారైనాయి. కేంద్ర ప్రభుత్వం మెడికల్ కౌన్సిల్ అనుమతి కూడా ఇస్తుంది. పులివెందుల తర్వాత మన గుజరాత్ కదా పాడేరు తయారైందంటే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు మాకు వద్దు అని అన్నారు, వచ్చిన సీట్లు వద్దన్నారు. ఈ విచిత్రంగా విచిత్రమైన వాళ్ళ విధానం ఇది ఎక్కడ విన్నాం అసలు. ఇది కళ్ళెదురుగా కనపడుతుంటే ఇప్పుడు మనం ఏమన్నాము, పిల్లలందరూ కలిసి.